హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా ఫ్రెండ్స్? ఈరోజు నేను కట్టెల పొయ్యి మీద కర్రీ చేస్తున్నా, చిక్కెన్ కర్రీ. సో అందుకని చెప్పి దీనికి బాగా ఎక్కువ మసి అంటకూడదు అని చెప్పి నేను దీనికి ఇట్లా మట్టి రాస్తున్నా. జామ చెట్టు మంచిగా జామకాయలు అందుకోవచ్చు కదా, మంచిగా ఉంది చెట్టు,
అవును, దగ్గర ఉన్నాయా? దగ్గరనే.
కానీ లేవు దీనికి, లేవు మొత్తం కాయలు.
ఏ ఉన్నాయి, పైన ఉన్నాయి, పైన.
ఇంత ఎంత పైన అయినా కూడా లేవు, బాగా తక్కువ ఉన్నాయి అసలు, చాలా తక్కువ ఉన్నాయి. మంట పెట్టినా ఇంకా రాలేదు, అయితే లేదు. అబ్బో
ఉమ్,
ఆయిల్ వేస్తున్నా, చాలా టూ స్పూన్ చాలే. బగారాకు, లవంగాలు, యాలకులు, బండ పువ్వు. ఇది వచ్చేసి మిర్చి, ఉల్లిపాయ, అల్లం వెల్లుల్లి పేస్ట్, ఉల్లాకు, కొత్తిమీరకు, కారం పొడి, పసుపు, ఇవన్నీ వేసేటప్పుడు చెప్తాను. బండ పువ్వు, యాలకులు, లవంగాలు,
మాడిపోతున్నాయి.
ఉల్లిపాయ, కొన్ని మిర్చి, ఉల్లాకు, మిర్చి వేసుకుందాం. ఇవి బాగా వేగిన తర్వాత వేసుకోవాలి సాల్ట్, అల్లం వెల్లుల్లి పేస్ట్ సరిపడంత వేసుకోవాలి. పొయ్యి మీద వేసిన కర్రీస్ చాలా బాగుంటాయి అసలు కూరలు కదా. పసుపు తగినంత వేసుకోవాలి. ఇవి రెండు చెంచాల ఉప్పు, కొంచెం కొత్తిమీర స్మెల్ కోసం అంతే. అదేంటి చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు చికెన్ వేసుకుంటున్నా కేజీ. వాటర్ పెట్టుకుందాం పైన, సరేనా?
ఓకే, ఆఫ్ చేసిన మొత్తం చిందిస్తున్నాను. కాస్త ఎంత ఉడకని నీకు అదంతా ఎందుకులే కానీ నీకు వీడియోలు కావాలి, తర్వాత ఇంకా వేరే కావాలి. ఒకసారి చూద్దాం ఎలా ఉందో. చూడండి ఫ్రెండ్స్.
గ్రీన్ చిల్లీ చికెన్ రా కూర
ఏ కాదు, కొంచెం వేస్తా, ఇది చిల్లీ పౌడర్ కొంచెం వేస్తా,
బాగా వేయకు, తక్కువ.
తక్కువ వేస్తా, మరీ ఎక్కువ కారం తినద్దు.
ఇది అదే గ్రీన్ చిల్లీ చికెన్. కానీ పొయ్యి మీద కూర వండితే చాలా బాగుంటుంది రా, మస్తు ఉంటుంది.
పొయ్యి మీద అంటే మంచిగా ఉంటుంది. మళ్ళీ ఈరోజు థర్టీ ఫస్ట్ అని కదా నువ్వు చికెన్ తెచ్చింది,
థర్టీ ఫస్ట్ మళ్ళీ అంటే స్పెషల్ అంటే అంటే మనం
థర్టీ ఫస్ట్ దావత్ ఇదే ఫ్రెండ్స్ మాకు ఈరోజు.
అది కాదురా, ఇప్పుడు మనము ఇది పొయ్యి మీద వండితే ఇంకా మంచిగా ఉంటుందని.
కొంచెం టేస్టీగా ఉంటుంది కదా అని చెప్పేసి మేము పొయ్యి మీద వేస్తున్నాం. టైం లేని వల్ల వేయలేము, ఈరోజు ఇలా వేసుకుంటున్నాం. చికెన్ ఉడికినట్టుంది, కొంచెం కొంచెం వేస్తుంది చిల్లీ పౌడర్, మరీ ఎక్కువ అయిపోతుంది. నేను కొంచెమే వేసాను, కొంచెమే వేసాను. అది ఉడకని కాసేపు ఇలా పెట్టరా. ఈ ఇయర్ అయితే బాగానే జరిగింది. ఇక నెక్స్ట్ వచ్చి ఎలా అనిపించింది ఈ సంవత్సరం?
నాకు ఈ ఇయర్ అయితే నాకు చాలా మంచి అనిపించింది. ఎందుకంటే మా పాప వచ్చింది కదా నాకు, మా పాప వచ్చి నా మాకైతే చాలా సంతోషం.
<laughs> అవును, మనకు
నాకైతే నాకైతే చాలా హ్యాపీ అంటే హ్యాపీస్, చాలా హ్యాపీగా ఉంది నాకు. ఎందుకంటే మా పాప వచ్చింది కదా అంటే హ్యాపీ.
నాకు కూడా చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే
మా పాప వచ్చే వరకు మా నాకైతే హ్యాపీ. ఎందుకంటే ఇంతకు ముందు కూడా ఒకసారి అట్లా జరిగింది కాబట్టి ఇక, కానీ ఈ ఈ సంవత్సరం మాత్రం నాకైతే చాలా హ్యాపీగా ఉంది అంతే.
అంతేనా, నాకు కూడా చాలా చాలా హ్యాపీ. ఫస్ట్ ఆఫ్ ఆల్ పాప వచ్చింది కాబట్టి చాలా హ్యాపీగా ఉన్నాను.
నేను నేను మా నేను మాత్రం ఊహించలేని హ్యాపీ. ఎందుకంటే అంటే ఊహించలేని హ్యాపీ అంటే తెలియదా నీకు?
ఏంటి?
ఊహించలేని హ్యాపీ అంటే అంటే పాప మనకు ఇప్పుడు పాప వచ్చింది తర్వాత మనకు ఇంకేం కావాలి చెప్పు?
ఓ తెలుసు,
మనకు ఆస్తులు వీస్తులు మొత్తం పిల్లలేనా మనకు.
అంతేగాని వాళ్ళతోనే లైఫ్ స్టైల్ అనేది స్టార్ట్ అవుతుంది కాబట్టి మనకి ఇంకా వేరే ఏం అవసరం ఉండదు. కానీ నాకు ఈ ఇయర్ మాత్రం ఈ twenty three two thousand twenty two twenty three చాలా అంటే చాలా ఒక మెమొరబుల్ అనేది మనకు మన లైఫ్లో ఏదైతే ఉందో అది.
మన మనకైతే మనకైతే ఎంత టెన్ ఇయర్స్ అవుతుంది ఇప్పుడు పెళ్ళి.
టెన్ ఇయర్స్ అవుతుంది. థర్టీన్లో అయింది marriage. Mummy two thousand twenty త్రీలో వచ్చింది, టెన్ ఇయర్స్ అవుతుంది. ఈ ఇయర్ అయితే చాలా గడిచిపోయింది. మరి నెక్స్ట్ రేపు రాబోయేది ట్వంటీ ఫోర్ ఎలా ఉంటుంది, అందరికీ బాగుండాలి, అందులో మనం ఉండాలనేది నా కోరిక. ఇంకా అంతే కదా, మంచి జరగాలనే కదా కోరుకునేది మరి.
మంచి జరగాలి, అందరికీ మంచి జరగాలి, మంచి అందరికీ మంచి జరగాలి. కానీ ప్లీజ్ ఫ్రెండ్స్, మా ఛానల్ అయితే మాకు కొంచెం సపోర్ట్ సపోర్ట్ చేయండి, మా ఛానల్ కొంచెం ముందుకు తీసుకెళ్ళారు మీరు, సరేనా ఫ్రెండ్స్?
అంతే కదా.
మీ మీతోనే మా ఛానల్ ముందుకు పోవాలని నాకు.
ప్లీజ్ అందరూ సబ్స్క్రైబ్ my channel, support చేయండి ప్రతి ఒక్కరు, ఓకేనా ఫ్రెండ్స్? కామెంట్ కూడా చేయండి. మేమైతే ఇలా జరుపుకుంటున్నాం ఈరోజు, మరి మీరే ఎలా జరుపుకుంటారు ఫ్రెండ్స్? కామెంట్ చేయండి, ఓకేనా?
ఎన్ని వేసిన వాటరు చూపించు ఒకసారి.
కొన్ని పోసిన
కొన్ని వేసిన, ఇంకొంచెం చేస్తావా?
వద్దు చాలు.
చాలా సరే మరి, చాలా అయితే ఓకే. మమ్మీ మమ్మీ చూసేస్తాను ఇప్పుడు పడుకుంది.
చాలా బాగుంటుంది.
అయిపోయిందా రా ఇది?
అయింది. ఇదేంది ఇక్కడ ఆయిల్ వేరుకుంది, ఆయిల్ పైన కనిపించింది అనుకో కర్రీ మొత్తం కంప్లీట్ అయినట్టు.
కలర్ఫుల్.
వేడి వేడి chicken curry ready.
Wow.
Stop చేసి.
హాయ్ ఫ్రెండ్స్, మా మాదైతే థర్టీ ఫస్ట్ దావత్ మేము చేసుకుంటున్నాము, సరేనా ఫ్రెండ్స్? ఇదే చికెను, ఇది తెల్లగల్లు, ఇది ఫిష్, ఇది వాటరు, సరేనా ఫ్రెండ్స్? ఇంకా మేము రైస్ చేసుకోలేదు, ఇది అయిపోయిన తర్వాత మేము రైస్ చేసుకుంటాము.
హాయ్ ఫ్రెండ్స్, మేమైతే ఈరోజు ఇలా చేసుకున్నాం ఫ్రెండ్స్ దావత్, థర్టీ ఫస్ట్ దావత్. అందరూ హ్యాపీగా, మీరు కూడా ఏదో ఒకటి చేసుకుని ఉంటారు, చేసుకోండి ఖచ్చితంగా. అందరికీ అడ్వాన్స్గా హ్యాపీ న్యూ ఇయర్ ఫ్రెండ్స్. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి, ఓకేనా ఫ్రెండ్స్?
మీరు కూడా తినండి.
ఈరోజు అయితే మా దావత్ అయితే ఇలా ఉంది. మీరు మీ దావత్ ఎలా ఉందో కామెంట్ పెట్టండి, సరేనా ఫ్రెండ్స్? ఓకేనా, బాయ్. సబ్స్క్రైబ్ చేయండి మా ఛానల్ని.
Please subscribe my channel, support me. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్.
ఇదిగోండి ఫ్రెండ్స్, ఇదిగోండి ఇది తాటి తాటి కళ్ళు అంటారు కదా, తాటి కళ్ళు శరీరానికి బాగా మంచిది. ఎందుకంటే మనం రెడ్ వీటి తాగద్దు, తెల్లగల్లు తాగితే శరీరానికి బాగా మంచిది. అందుకే తెల్లగల్లు ఖచ్చితంగా నేను ఎక్కువ ముట్టుకోను, నాకు అవసరం లేదు, అది నేను ముట్టుకొని ముట్టుకోను.
వైన్స్ అనేటివి ముట్టుకోడు మా ఆయన ఎక్కువ.
తెల్లగల్లు అంటే కొంచెం ఒక రెండు రెండు మూడు గ్లాసులు అంతే తాగుతా, రెండు మూడు ఎక్కువ అవుతుంది, రెండు గ్లాసులు తాగుతా అంతే. నేను తెల్లగల్లు తాగింది కూడా ఒక వీడియో కూడా ఉంది, ఆ వీడియో దాంట్లో ఉంది, మీరు చూడండి, సరేనా ఫ్రెండ్స్? సరే ఓకే, మరి మా దావా అయితే మొదలవుతుంది. ఓకేనా ఫ్రెండ్స్, రండి తిందాం. ఓకేనా,
బాయ్.
బాయ్.